అసెంబ్లీ ఎన్నికలకు సమీపిస్తున్న వేళ రాష్ట్ర రాజకీయాల్లో కీలక పరిణామం చోటు చేసుకుంది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో వైకాపా విజయంలో కీలక పాత్ర పోషించిన రాజకీయ వ్యూహకర్త ప్రశాంత్ కిషోర్ తెలుగుదేశం అధినేత చంద్రబాబును కలిశారు. రాష్ట్ర రాజకీయంపై మూడు గంటల పాటు చర్చించారు.
అంగన్వాడీలు రెండు వారాలుగా రోడ్డెక్కి పోరాడుతుంటే మంగళవారం నుంచి పారిశుద్ధ్య కార్మికులు సమ్మెకు దిగారు. ఆశా వర్కర్లు డిమాండ్ల సాధనకు నిరసన కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. నిన్న మొన్నటిదాకా జగన్ సర్కారు అన్ని కార్యక్రమాలకు ఎక్కువగా ఆధారపడుతున్న వాలంటీర్లు షాకిచ్చారు.
అందరినీ పర్మనెంట్ చేస్తానని నువ్వు మాట ఇచ్చావు, వాగ్దానం చేసావు. ఆ పని ఏమైంది నీకు? నువ్వు ఎందుకు మర్చిపోయావు మమ్మల్ని? కానీ నువ్వు పాదయాత్రలో చెప్పింది అమలు చేయలేదు. సమాన పని సమాన వేతనం ఇవ్వాలి. ఇవ్వకపోతే కనుక నిన్ను కూడా అలాగే ఊరు చేస్తాం.
పెద్దమ్మ నన్ను పదవిలో తీసుకొచ్చారంటే నా రెండు చేతులు పట్టుకొని గడ్డం పట్టుకొని వినాయకుడి గుడికాడ నువ్వు మున్సిపాలిటీ కార్మికురాలని అంటుండవు, నీకు పర్మనెంట్లు మేము అందరం గెలిచామంటే చేస్తాము, మున్సిపాలిటీ వాళ్ళందరూ నాకే ఓట్లు వేయండి అని నాతో స్వయంగా మాట్లాడాడు. వచ్చిన తర్వాత మా మాటే లేదు, మమ్మల్ని పట్టించుకోలేదు.
ఈ ప్రభుత్వాన్ని ఎన్నుకున్నాము. ఇది వచ్చిన తర్వాత మాకు ఇంతవరకు కూడా ఒక్క హామీ కూడా నెరవేర్చలేదు. ఎంతమంది కుటుంబాలు పస్తులతో ఉంటున్నాయి. కుటుంబ భారం ఎక్కువైపోయి కొందరైతే ఆత్మహత్యలు కూడా చేసుకుంటున్నారు. ఆ కుటుంబాలకి ఎవరండి భరోసా ఇస్తారు? నెల నెల జీతాలు చెల్లించాల్సిందే. ఇప్పుడు జీతాలు పెంచేది లేదంటున్నారు. దానికి సమయం ఇది కాదంటున్నారు. ఎప్పుడు వస్తుందండి ఈ సమయం మేము అడుగుతున్నాము.
ప్రభుత్వం వస్తుంది, వచ్చిన ఏడు రోజుల్లో పదకొండు వందల ఎనభై మూడు కోట్ల రూపాయలు ఇస్తానని చెప్పేసి, మరణించిన బాధిత కుటుంబాలకి పది లక్షల రూపాయలు పువ్వులో పెట్టిస్తానని చెప్పేసి, ఆరు నెలల వడ్డీతో సహా అందరికి న్యాయం చేస్తానని ఆ రోజు హామీ ఇచ్చారు. కోర్టు సంగతి, యాజమాన్య సంగతి నేను చూసుకుంటానని చెప్పాడు. మరి పువ్వులు దొరకలేదో, మరి ఆయన అధికారంలోకి వచ్చి వారం రోజులు కాలేదో, ఆరు ఆరు నెలలు కాలేదో అర్థం కావట్లేదు. మరి అగ్రిగోల్డ్ బాధితుల చిన్న చూపు ఎందుకు చూపుతున్నా కూడా అర్థం కావట్లేదు.
అతనికి అర్థమైపోయింది, సినిమా అయిపోయింది, ఇంకేం ఉండదు, అది అర్థమైపోయింది. కాబట్టి ఇప్పుడు అంటున్నాడు, నేను ఎనభై తొంభై రెండు మంది ఎమ్మెల్యేలు మార్చేస్తాడంట. మార్చేది ఎమ్మెల్యేలు మార్చాలా? ఎవరిని మార్చాలి? ఒక ఛాన్స్ అన్నాడు. పాపం ఒక ఛాన్స్ మన పాలిట శాపంగా మారిపోయింది. అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఏ ఒక్కడి జీవితాలైనా బాగున్నాయా అని మిమ్మల్ని అడుగుతున్నా.